హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేస్తున్నానండి. మురుడేశ్వరం టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక ఒక 2 అవర్స్ జర్నీ అయితే జరిగింది. ప్లేస్ నేమ్ వచ్చేసి గోకర్ణ అండి. ఇక్కడ బీచెస్ చాలా బాగుంటాయి, ఇంకా టెంపుల్ కూడా ఉంటుందని చెప్పారు. అందుకోసం వెళ్ళేటప్పుడు ఇది విజిట్ చేద్దామని చెప్పేసి వచ్చినామన్నమాట. ఫస్ట్ అయితే బీచ్ చూస్తూ ఉన్నామండి. లంచ్ టైం అయిపోయింది. మేము వర్షం కొట్టి వెలిసిందన్నమాట. చూసిరు కదా, భూమి కూడా తడిగా ఉంది. కాకపోతే మాకు వెదర్ అయితే చాలా సపోర్ట్ చేసిందండి. మేము కారులో ఉండగా ఫుల్ వర్షం కొట్టడం, మేము కారు దిగగానే వర్షం తగ్గిపోవడం, మళ్ళీ వర్షం కొట్టినప్పుడు కూడా ఫుల్గా కొట్టడం అన్నమాట. మబ్బు కూడా చీకటిగా ఉంది ఇప్పుడు చూసిరు కదా. ఇక ఇంత దూరం వచ్చినాం కదా, ఈ ప్లేస్ని కూడా చూసి వెళ్దామని మేము డిసైడ్ అయిపోయినాం అన్నమాట. వర్షం కొడితే ఇంత హ్యాపీగా చూసేవాళ్ళం కాదు, పిల్లలైనా మేమైనా అసలు కారులో నుంచి కూడా బయటకు వెళ్ళే వాళ్ళం కాదనుకుంటా. కాకపోతే చూడాలని మాకు కూడా ఉందనుకుంటా, అందుకోసం అయితే వర్షం తగ్గిపోయింది, చూడ్డానికైతే వచ్చినాం. ఈ బీచ్ నేమ్ వచ్చేసి ఓం బీచ్ అండి. ఈ గోకర్ణలో ఓం బీచ్ అని ఇది ఉందన్నమాట. అందుకోసం అయితే మేము వచ్చేసినాం చూద్దామని చెప్పేసి. ఎంత బాగుందంటే ఆ సౌండ్ వినగానే ఎంత హాయిగా ఉంది, అసలు మనసుకు ఎంత ప్రశాంతంగా అనిపించింది అనమాట. చూసిరు కదా, మీరు చూస్తుంటే కూడా అర్థమైపోతుంది. ఆ స్టోన్స్ దగ్గరికి వెళ్ళి మేమైతే ఫొటోస్ దిగినాము.
కాళ్ళ మీదకి నాని ఎట్టొత్తానే అక్క మంచిగా. ఇప్పుడే కదా ఏమన్నా ఇక్కడ ఇంకోసేపు ఉంటే ఆడుకోవాలి కానీ.
విన్నారు కదండి ఆ బీచెస్ సౌండ్ ఎంత బాగా అనిపించిందంటే, మీకు కూడా వినిపిస్తే బాగుంటుందని చెప్పేసి నేను వీడియోలో వాయిస్ అనేది కట్ చేయలేదన్నమాట. మస్తు అనిపించిందండి, మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది. ఇక బీచ్ నుంచి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ టెంపుల్ వచ్చేసి 2 వరకే క్లోజ్ అయిపోతుందంట. ఓన్లీ గర్భగుడి తలుపులు అయితే మూసిర్రు, మిగతావన్నీ తెరిచే ఉన్నాయి. అవన్నీ తిరిగి చూడొచ్చు అని చెప్పిర్రండి. అందుకోసం అయితే అన్నీ తిరిగి చూసామన్నమాట.
లోపల వాటర్ లింగం ఉంది అక్క.
కరెక్టేరా.
లోపలికి పోవచ్చా?
పోవద్దు. అవును.
ఏంటిది పిన్ని ఇది?
వాటర్లో లింగం చూడరా నాని.
ఓకే.
అది వాటర్లోనే ఉంటుంది కావచ్చు కదా.
ఉండాలి కావచ్చు, అట్లనే ఉండాలి.
అలా తిరిగి అయితే చూసామండి. చూసిన తర్వాత ఇక బయట ఒక ఫోటో క్లిప్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ షాపింగ్స్ ఉన్నాయన్నమాట. షాపింగ్ చేద్దామని అయితే వచ్చినాము. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఇవి ఏంటి అని అనుకుంటున్నారా?
ఇంట్లో
పొగ వేసుకుంటాం కదా, ధూపం వేసుకుంటాం కదండి, ఆ ధూపం రాళ్ళన్నమాట. వాటిని దంచుకొని మనము నిప్పు చేసుకొని దానిపైన వేస్తే పొగ వస్తుంది. స్మెల్ చాలా బాగుంటుందట. ఒకసారి చూద్దామని చెప్పేసి తీసుకున్నామండి. ఇవన్నీ టీ పౌడర్స్ అన్నమాట, ఆకులతో సహా ఉన్నవి, మొత్తం పౌడర్ లాగా కాకుండా. ఇలా మేమైతే టీ పౌడర్స్ అయితే తీసుకోలేదండి. ఇక్కడ మేము బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకున్నాం అన్నమాట. అవి ఎంత ప్యూర్గా స్మెల్ ఉన్నాయంటే అసలు ఘాట్ అయితే కుమ్ముతుందన్నమాట, అంత బాగున్నాయి. స్పెషల్గా ఇక్కడ పండిస్తారు కావచ్చు ఇవన్నీ. బస్తాలకు బస్తాలే కనబడుతూ ఉన్నాయి. లవంగాలు, ఇలాచి, సాజీరా, వాల్నట్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట.
చెక్క,
రాసి రారాడా?
ఇవన్నీ ఊదులేనా అబ్బా? ఇవన్నీ షాపింగ్ చేసినట్టుంటారు.
3000 రూపాయలు కిలో. ఎంత? 3000 రూపాయలు కిలో. తక్కువనే మరి. అక్కడ పావు కిలో కావు, 3000 ఇస్తాను. ఎంత?
ఇలా అది లవంగాలు కొన్ని ఎత్తండి ఇంద్ర.
అది 300 పావు కిలో, అది కూడా కదా.
అవునా, అందుకేనా?
ఇదే.
వేసిండు ఆయన లవంగాలు వేసిండు.
ఇది తీసుకోండి, ఎందుకు తక్కువ ఇస్తుంది. ఇవి రెండు కాయలు తీసేయమంటారు.
ఆ కట్టలు తీసుకోండి. ఆ లెమన్. కింద పడేద్దు, పడేదు, పడేస్తే ఏం చేయాలి? ఏమో మరి అది ఎట్లా, అది మనకి ఉన్నాయి కదా.
అది చొంటిరా? ఎక్కువ రేట్ అయిందా అక్కడ మనకి? అయ్యో, ఎక్కువ రేటే పడ్డదా?
బిర్యానీ సబ్ మిక్స్ కరే తో
అంతే అన్నట్టు వాళ్ళు చూసుకొని ఎత్తారు కావచ్చు.
కాకుండా లవంగాలు.
అలా బిర్యానీ స్పైసెస్ అయితే మేము చెరొక పావు కిలో అయితే తీసుకున్నామండి. అన్నీ కలిపి ఇచ్చారు. 350కో ఏమో పావు కేజీ. మంచిగా ఉన్నాయన్నమాట. స్పైసీనెస్ చాలా స్మెల్ వస్తూ ఉన్నాయి, ఘాటుగా ఉన్నాయి. అక్కడ అవే స్పెషల్ అనుకుంటా. ఇంకా ఆ ఊదు కూడా తీసుకున్నాము పొగేసుకోవడానికి, అది కూడా ఒక పావు కేజీ పావు కేజీ తీసుకున్నామండి. ఇక మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇక మా ట్రిప్ అనేది రిటర్న్ జర్నీ అనమాట. ఇక్కడ నుంచి అయితే ఇంకా ఒక టెంపుల్ అయితే విజిట్ చేద్దామని అనుకుంటున్నాము, మంత్రాలయం. అక్కడ రాఘవేంద్ర స్వామి టెంపుల్ అనమాట, ఫేమస్ టెంపుల్ అని అంటూ ఉన్నారు. అది అంతా జర్నీ చేసినాము, 1:30 వరకు జర్నీ చేసి ఇక్కడ దారిలో ఒక హోటల్ కలిస్తే అక్కడ మేము స్టే చేసినాం అనమాట. ఇక మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఆ టెంపుల్కి వెళ్దామని చెప్పి డిసైడ్ అయిపోయినామండి. ఇక్కడ హైవే రోడ్డుకి ఒక హోటల్ అయితే చూసుకున్నాము. ఎక్కువ నైట్ తెల్లారే వరకు జర్నీ కూడా కరెక్ట్ కాదని చెప్పేసి మధ్యలో ఆగినాము. డ్రైవర్కి కూడా కొంచెము టైర్డ్ అయిపోతాడు కదా అని చెప్పేసి. ఇది మార్నింగ్ అనమాట. నేను కిందికి డ్రెస్సెస్ తీసుకోవడానికి కార్ దగ్గరకు వచ్చిన. మార్నింగ్ నైట్ స్టే చేసినాము.
నైట్ స్టే చేసినాం అనమాట. 1 అయింది వచ్చేసరికి. ఇక జర్నీ అంత మంచిది కాదని చెప్పేసి ఇక్కడ హైవే రోడ్ మధ్యలో ఒక లాడ్జ్ ఉంటే లాడ్జ్లో స్టే చేసినాం అనమాట. ఇప్పుడు నేను మార్నింగ్ టైంలో వీడియో షూట్ చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరాలి మంత్రాలయం టెంపుల్కి అయితే. మంత్రాలయం టెంపుల్కి బయలుదేరిన తర్వాత అక్కడ దర్శనం చేసేసుకొని ఇక హైదరాబాద్కు రిటర్న్ కావడమే అనమాట. ఇక మళ్ళీ నేను టెంపుల్లో ఒకసారి వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా?
ఇక మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయినామండి, బయలుదేరుతున్నాం అన్నమాట. రూమ్ అయితే కొంచెం డర్టీగానే అయిపోయింది. వెళ్ళేటప్పుడు తీస్తూ ఉన్నానండి నేను. నైట్ అంతా నిద్ర లేదు కదా, వచ్చిన తర్వాత వెంటనే పడుకున్నాము.
నేను పోతాను. సరే.
ఇదేనండి రూము. రూమ్ అయితే చిన్నగా ఉంది కానీ చాలా నీట్గా ఉండేది. మేము ఎక్స్ట్రా బెడ్ అయితే ఇవ్వమన్నాము, బాబు ఉన్నాడు కదా అని చెప్పేసి. 3 మెంబర్స్కే సరిపోతుంది పైన. అసలు టైమే సరిపోవట్లేదు, నిద్ర కూడా లేదనమాట. ఫేస్ చూసిరు కదా ఎట్లయిపోయిందో. ఇక మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ అక్కడ దర్శనానికి అందాలి కదా, అది ఫేమస్ టెంపుల్ అంట. అక్కడ మరి ఎట్లుంటుందో తెలియదు కదా అని చెప్పేసి ఇక బయలుదేరుతూ ఉన్నాము. బ్యాగ్స్ అన్నీ అందులో పెట్టేసుకొని ఇక బయలుదేరడమే.
శ్రీనిక హాయ్ చెప్పురా, జోష్న హాయ్ చెప్పురా, చెప్పురా నువ్వు. ఇంత పొద్దున్నేనా టిఫిన్? టీ తాగుతా.
ఇక ఇలా ఒక దగ్గరనైతే టీ తాగినాము. టీ తాగి బయలుదేరినాం అన్నమాట. ఇక దర్శనం చేసుకున్న తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి టీ అయితే ఇక్కడ చాలా టేస్టీగా ఉందండి. అక్కడక్కడ మనం బయటికి వెళ్ళినప్పుడు ఎంత డబ్బులు పెట్టినా కూడా టేస్టీ ఫుడ్ అనేది అయితే అసలు దొరకదు, ఎక్కడో ఒక కాడనైతే దొరుకుతుంది. ఇదైతే టీ అయితే చాలా బాగుంది అక్కడ. ఇక మేము మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి టెంపుల్కి అయితే చేరుకున్నాం అన్నమాట. ఎంత సూపర్గా ఉంది టెంపుల్ అంటే చాలామంది జనాలు అయితే వచ్చిరండి.
ఫుల్ రష్ ఉన్నారన్నమాట.
ఇటు సైడ్ ఇదే ఫేమస్ టెంపుల్ అంట. నాకైతే ఇంతవరకు ఇక్కడ రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఉందని అయితే తెలియదు. మంత్రాలయంలో ఇది చాలా చాలా ఫేమస్ టెంపుల్ అంట. షాప్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ చిన్న పీటలు చూసారు కదా, నాకు చాలా బాగా నచ్చినాయండి. మనము విగ్రహాలు కానీ దేవుని చిన్న చిన్న ఫొటోస్ ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవడానికి ఎంత క్యూట్గా ఉన్నాయంటే తీసుకోవాలనిపించింది, కానీ ఎందుకో తీసుకోలేదండి. మస్తు అనిపించినాయి అవి అయితే నాకు. చిన్న చిన్న విగ్రహాలు కూడా ఆ పీటల పైన పెట్టుకోవచ్చు. ఈ దేవుళ్ళకి మనకి పూజకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు అనేది ఉందన్నమాట.
ఈ టెంపుల్లో
మగవాళ్ళకి ప్యాంట్ వేసుకుంటే అలౌ లేదనమాట. లుంగీ కట్టుకోవాలండి, ధోతి అయినా లుంగీ అయినా కట్టుకోవాలన్నమాట. మా వాళ్ళు అట్లనే కట్టుకొని వచ్చారు. షర్ట్ ఉన్నా లేకపోయినా కూడా పాయింట్ మాత్రం అసలు వేసుకోవద్దు, లుంగీ కట్టుకొనే వెళ్ళాలి. ఇక మా బాబు కూడా కట్టుకున్నాడు చూసిరు కదా, భుజాలపైన పంచ వేసుకొని లుంగితో వెళ్ళాలన్నమాట అందులోకి అయితే, లేకపోతే లోపలికి అలౌ లేదు. మస్తు జనాలు అయితే ఫుల్గా ఉన్నారండి. అసలు మన వేములవాడ టెంపుల్లో ఎక్కువ ఎట్లుంటారో అంతకంటే డబల్ ఉన్నారన్నమాట. ఫుల్ జనాలు అయితే ఉన్నారు. టెంపుల్ అయితే మస్తు పెద్దగా ఉందన్నమాట. కాకపోతే లోపల వీడియో తీయడం కుదరదు. ఇక్కడ గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత తీసుకోవచ్చు, కానీ ఇంకా లోపలికి వెళ్ళి వీడియో తీసుకోరాదు. నేను కూడా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు వీడియో తీయడానికి ఇష్టపడనండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడానికే మనము దర్శనానికి వెళ్తాం కదా, వీడియోస్ అయితే తీయను, బయట మాత్రమే తీస్తాను ఎక్కువ శాతం. వాళ్ళు కూడా వీడియో తీయనియరు దాదాపుగా కూడా. ఒకవేళ తీయనిచ్చినా కూడా నేను తీసుకోను, అప్పుడప్పుడే తీస్తా. ఇక్కడ బయట ఇక వెళ్తూ ఉన్నామన్నమాట. టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా లోపల కూడా చాలామంది ఉన్నారు.
మీరు కర్ణాటక సైడ్ వెళ్ళినట్టయితే ఈ టెంపుల్ను ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడనైతే మేము ఇలా లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసేసుకున్నాము. బయటకు వచ్చిన తర్వాత ఒక 2-3 ఫొటోస్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇక రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక బయలుదేరడమే హైదరాబాద్కి మేము ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత.
ఇలా కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇక రిటర్న్ అయిపోయినామండి. ఇక మా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మాకు ఒక 4-5 అవర్స్ అయితే హైదరాబాద్ వస్తుంది. ఇక నైట్ అయిపోయింది చూడండి, 7 o'clock వరకు ఇక మేము హైదరాబాద్లో చేరుకున్నాము. అన్నయ్య వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి ఇక మేమైతే బయలుదేరినాం అన్నమాట.
ఈరోజు అంతా
జర్నీ అయిపోయింది కదండి. దర్శనం అయిపోయిన తర్వాత మధ్యలో లంచ్ చేసినాం, అస్సలు బాగాలేదు, ఎవ్వలం తినలేదన్నమాట.
ఫుల్గా
ఆకలి అవుతుంది. ఇక్కడ హోటల్ వివేరా దగ్గర ఆగినామండి. ఆగి ఒక హాఫ్ అన్ అవర్లో డిన్నర్ చేసి వెళ్దాము, మళ్ళీ జర్నీ ఎక్కువ నైట్ అయిపోతుందని చెప్పేసి తొందరగా తినేసి మళ్ళీ రిటర్న్ అయిపోయినాం అన్నమాట. మేము ఇక్కడ ఏమేమి తిన్నాము ఏంటి అనేది చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ చికెన్ మంచూరియా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి చికెన్ బిర్యానీ తీసుకున్నామండి. అదే సరిపోయిందనమాట. ఇక మళ్ళీ ఎక్కువ తింటే కూడా డైజెషన్ కాదు, బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి తొందరగా తినేసి అయితే బయలుదేరినాం. టేస్ట్ అయితే చాలా బాగుంది, మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్. మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసినాము. మేము జమ్మికుంట చేరుకునేసరికి 12:30 అయిందండి.
1 వీక్ ట్రిప్ వీడియో కంప్లీట్గా నేను కవర్ చేశానని అనుకుంటున్నానండి. రేపటి నుంచి అయితే మీకు నా రొటీన్ వర్క్ వీడియోస్ అయితే వస్తాయి, కంపల్సరీగా చూసేయండి. ఈ ట్రిప్ వీడియోస్ మీకు బోర్ అనిపించవచ్చు.
మాకు మా ఫ్యామిలీకి ఒక మెమొరబుల్గా ఉండాలని చెప్పేసి నేను క్లియర్గా వీడియో అయితే తీసుకున్నానండి, ఎప్పటికీ గుర్తుండిపోవడానికి అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, చూసేయచ్చు.
త్వరగా
Thank you for watching.